అనగాని సత్యప్రసాద్ గారి నాయకత్వంలో రేపల్లె నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలతో కూటమి ప్రభుత్వం అద్భుతంగా ముందుకెళ్తుంది. రెవెన్యూ శాఖలో అద్భుతమైనటువంటి మార్పులు తీసుకురావడానికి అనగాని సత్యప్రసాద్ గారు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఆయన మీద నమ్మకంతో, ఆయన అంటే గౌరవంతో ఎన్నడూ లేని విధంగా నలభై వేల ఓట్ల మెజార్టీతో ప్రజలు అనగాని సత్యప్రసాద్ గారిని గెలిపించారు. ఆగస్టు చివరిలో, సెప్టెంబర్ మొదటి వారంలో భారీ వర్షాల కారణంగా కృష్ణానదిలో వరదలు వస్తే రాత్రింబగళ్ళు అక్కడ నిలబడి ఆ వరదల ద్వారా ఎటువంటి ప్రమాదం రేపల్లెకు వాటిల్లకుండా కాపాడినటువంటి నాయకత్వం అనగాని సత్యప్రసాద్ గారిది, అనగాని శివప్రసాద్ గారిది. అవి కనపడతలేదా మీకు? మరి ముఖ్యంగా చెప్తున్నాను చివరిగా, జోద క్రీడలలో మా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మేము ఎటువంటి చేతులు ముంచం ముంచే ప్రసక్తే లేదు.